Hi friends, welcome to JanaJeevangroup you tube channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మా పెట్రోల్ బంకు ఓపెనింగ్ రోజు చేయని ఫంక్షను, ఏదో స్మాల్ ఫంక్షను. మైసమ్మ తల్లికి ఒక మొక్కు ఉంటే ఆ మొక్కు ఇవాళ తీర్చుకుంటున్నాము. మన తెలంగాణ సాంప్రదాయ ప్రకారం మైసమ్మ తల్లికి మొక్కు ఉండే సక్సెస్ఫుల్గా వన్ మంత్ అయిందని ఆ పెట్రోల్ బంక్ స్టార్ట్ అయ్యి ఓపెనింగ్ చేశాము. దానికోసం మన గుర్తుగా మా జహీద్ కుమార్ ఆధ్వర్యంలో మా నాన్నగారు, తమ్ముడు అందరు కలిసి, మా కుటుంబ సభ్యులు అందరూ కలిసి బంకు ఓపెనింగ్ చేసి మన దేవత యొక్క మొక్కుని తీర్చుకున్నాము. ఇది సక్సెస్ఫుల్గా కంటిన్యూ అవ్వాలని, బంకు మంచిగా నడిచి ఇంకా రెండు మూడు బంకులు పెట్టాలని మేము భగవంతుడిని కోరుకుంటున్నాము. బంక్ అయితే మంచి డెకరేషన్ చేయించాము. మొత్తం డెకర్స్ ఆయన వచ్చి మంచిగా నీట్గా డెకర్స్ చేశారు. రీసెంట్గా టూ డేస్ క్రితం లింగమంతుల జాతర గుడి స్టార్ట్ అయింది. అందువల్ల మంచి రోజులు ఉన్నాయని ఈరోజు కంప్లీట్ చేయడం జరిగింది. హైదరాబాద్ నుంచి నేను, మా బాబు వచ్చాము. మా పాప ఈరోజు రాలేదు, అంతకుముందు వచ్చింది ఫస్ట్ టైం. ఎండలు ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్, అందువల్ల తీసుకురాలేదు. బంక్ మాత్రం ఎక్సలెంట్గా రెడీ అయింది. రాబోయే రోజుల్లో సిఎన్జి గ్యాస్ కూడా పెట్టిస్తున్నాము. అందరూ వచ్చి కంపల్సరీ బంకుని విజిట్ చేసి బంకు యొక్క క్వాలిటీస్ని, ఇంకేమన్నా మీ యొక్క సూచనలు ఉన్నా కూడా చెప్పండి. Free hair, free toilet, free rest room కూడా ఉన్నది. అదైతే కంపల్సరీ చెప్తారు. సమ్మర్లో కూడా ఒక జ్యూస్ ప్లాన్ చేస్తున్నాము. ఫ్రీ ఫ్రీ విజిటింగ్ కస్టమర్లకి జ్యూస్ కూడా ప్లాన్ చేస్తున్నాము. వాటర్ బాటిల్ కూడా ప్లాన్ చేస్తున్నాము. బంకు వాళ్ళ పార్ట్నర్స్ అందరూ చర్చించుకొని దాన్ని ఎలా ఏంటి అనేది రెడీ అవుతుంది ప్రాసెస్. ఇంకోటి ఏంటంటే, ఈరోజు మా బంక్ యొక్క ట్యాంకర్ కూడా కొత్తది రెడీ అయింది. అది కూడా వస్తున్నది. లాస్ట్లో దాని ఫొటోస్ కూడా వస్తున్నాయి, చూడండి. ఇది విజయవాడ హైవే కోదాడ తర్వాత హైదరాబాద్ వెళ్ళే రోడ్లో ఉంటుంది ఫ్రెండ్స్, అందరు గమనించగలరు. ఇండియన్ ఆయిల్ బంక్ అందరు వచ్చి ఇక్కడ రెస్ట్ రూమ్స్ కావాలి తీసుకోండి. ఫ్రీ టాయిలెట్స్ కూడా ఉన్నాయి అండ్ ఫ్రీ ఎయిర్ కూడా ఉన్నది. పెట్రోల్ కమ్ డీజిల్, ఫ్యూచర్లో సిఎన్జి కూడా వస్తుంది. అన్నీ వచ్చాక ఇంకా బాగా రద్దీ అవుతుంది. ఆల్రెడీ విజయవాడ హైవే ఫుల్ రద్దీ అయింది. ఫోర్ వేది సిక్స్ వే, ఫ్యూచర్లో ఎయిట్ వే కూడా చేస్తున్నారు అప్ టు విజయవాడ టు హైదరాబాద్ వరకు. ఫర్దర్గా ఇంకా ఫ్యూచర్ సేల్స్ ఎక్కువ పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి.
ఫ్యూచర్లో మీరు రెండో బంకు కూడా చూసే అవకాశాలు ఉన్నాయి మన తరపున. అది హైదరాబాద్లో చూస్తారు. ఇంకోటి పెట్రోల్కి సంబంధించిన లైసెన్స్ ఏమైనా కావాలన్నా, పెట్రోల్కి సంబంధించిన చేయాలి బిజినెస్, ఇది లీగల్గా మంచిగా ఉంటుంది, వైట్ కాలర్ బిజినెస్ కాబట్టి కావాలి అనుకున్నా, సిఎన్జి ప్లాంటేషన్ కావాలనుకున్నా నన్ను సంప్రదించగలరు. JanaJeevangroup you tube channel మీ యొక్క నెంబర్ కానీ డీటెయిల్స్ కానీ పెడితే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను అందజేస్తాను. మా బాబు మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు ఫ్రెండ్స్. ఎవ్రీ IT employee కూడా ఒక బంకులో వచ్చే ఆలోచనలు ఉన్నారు ఇప్పుడు. ఎందుకంటే కొంచెం వైట్ కదా, గవర్నమెంట్ జిఎస్టీ నెంబర్తో కంటిన్యూ అవుతుంది. ఫ్యూచర్లో లోన్స్ అవి మనకి ఇబ్బంది ఉండవు. Fifty lakhs to one C R వరకు లోన్లు వస్తాయి. ఇక వన్ టు టూ సిఆర్ వరకు ఇవి బంక్ ఒకటి రెడీ అయిపోద్ది, మనకి ఇబ్బంది ఉంటుంది. డైలీ ఎవ్రీ మంత్ అన్ని ఖర్చులు కూడా ఒక వన్ ల్యాక్ టూ ల్యాక్స్ వరకు మిగులుతాయి ఫ్రెండ్స్. ఇంకా సిటీలు ఉంటే ఒక త్రీ ఫోర్ ల్యాక్స్ కూడా మిగులుతాయి, ఇబ్బంది లేదు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కాంటాక్ట్ చేయండి, మీకు అన్ని విధాలుగా హెల్ప్ చేసి పెడతాము. ఎందుకంటే మనమే లీగల్గా గవర్నమెంట్ టెండర్లు కూడా మనమే వేస్తున్నాము. Licence cum petrol bunk, petrol bunk cum sales workers ఎవరైనా కావాలన్నా కూడా మనం అరేంజ్ చేస్తాం, ఇబ్బంది లేదు. ఏమైనా కావాలన్నా మన పెట్రోల్ బంక్ దగ్గరికి వచ్చినా కనుక్కున్నా మళ్ళీ వస్తుంది, లేదా నన్ను కాంటాక్ట్ అయినా నాకు వాట్సాప్లో పిన్ చేసా నేను మీకు ఆ డీటెయిల్స్ అనేది పెడతాను. Thank you friends, thank you for watching JanaJeevangroup you tube channel. ఇది ఫంక్షన్ ఎలా జరిగింది ఏంటనేది మీరు షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. Thank you friends.
D J Shobhan.
చెప్పులు వేసుకున్నాను, చెప్పులు వేసుకో.
సబ్స్క్రైబ్ చేసి పెట్టుకుంటున్నాను.
D J Shobhan. D J Shobhan. D J Shobhan.
D J Shobhan.
D J Shobhan.
నేనే నా వారం నుంచి వచ్చిన.
D J Shobhan.
Hello friends.
D J Shobhan.
కంటి చెమ్మల్లోనూ నేడు సంతోష ఛాయలమ్మా. నమ్మలేని కలలు నిలిచే కనుల ముందే, ఈ నిజము చూసి కాలమిప్పుడు కదలను అందే. పెంచుకున్న ప్రాణం ఇకపైన నన్ను విడిపోదుగా. చింత చేరుకున్న ఈ వరాల బంధం అంతలోనే మళ్ళీ జారిపోదుగా. నీ అడుగేదని గడప వెతికే ఇన్నాళ్ళుగా చూడు, ఈ పొదరింటికి నీ రాక వరమే కదా అమ్మకు నేడు.
Now delivering in ten minutes.
ఇటు రావే నా గాజు బొమ్మ, నేనే నాన్న అమ్మ, ఎద నీకు ఉయ్యాల కొమ్మ, నిన్ను పే చెయ్యే ప్రేమ వాలిపో ఈ గుండెపైనే ఆడుకో ఈ గూటిలోనే దూరం పోబోకుమా.